Guntur కిమ్స్ శిఖర హాస్పిటల్ ఆధ్వర్యంలో కీళ్లవాతం, ఆస్టియో ఆర్థరైటిస్, వాస్కులైటిస్ వ్యాధులపై అవగాహన సదస్సు జరిగింది. డాక్టర్ అముదాలపల్లి అలేఖ్య అరండల్పేటలోని అవగాహన సంస్థ కార్యాలయంలో ఆదివారం ఈ సదస్సు నిర్వహించారు. డాక్టర్ల సలహాలు తీసుకుని సమయపాలన పాటిస్తూ మందులు వినియోగించాలని సూచించారు. ఇందులో భాగంగా ఆమె మీడియాతో మాట్లాడారు. చిన్న వయసు, పెద్ద వయసుల వారికి ఆర్థరైటిస్ వేర్వేరుగా ఉంటుందని చెప్పారు. సోరియాసిస్ ఉన్న వారికి జాయింట్ పెయిన్ వస్తుందని, సోరియాసిస్ ఆర్థరైటిస్ అంటారని తెలిపారు. అవగాహన సంస్థ సభ్యులు, పలువురు సీనియర్ సిటిజన్లు ఈ అవగాహన సదస్సులో పాల్గొన్నారు.
రుమటాలజీ అనే విభాగం అనేది ఎముకలు, జాయింట్స్, కండరాలు, రోగ నిరోధక వ్యవస్థ మన శరీరంపైనే మన దాడి చేస్తే వచ్చే disease lupus lupus systemic lupus erythematosus, myositis, vasculitis, antiphospholipid syndrome, ఇలా చాలా రకాల వ్యాధులన్నింటినీ మేము డీల్ చేస్తామండి. మెయిన్గా వచ్చేది ఆర్థరైటిస్లో ఆస్టియో ఆర్థరైటిస్, తర్వాత రుమటాయిడ్ ఆర్థరైటిస్, తర్వాత గౌట్, ఇవన్నీ మోస్ట్ కామన్గా చూస్తాము. చిన్న వయసు వాళ్ళలో అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్, స్పాండైలో ఆర్థరైటిస్, పైబడిన వయసు వాళ్ళలో అయితే ఆస్టియో ఆర్థరైటిస్, గౌట్ అనే వ్యాధులు ఎక్కువగా చూస్తూ ఉంటాము. రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఫిమేల్స్లో వచ్చే ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ అనేది లూపస్ అనే వ్యాధితో వస్తుంటారు. ఆర్థరైటిస్ అనే దాంట్లో ఆస్టియో ఆర్థరైటిస్ వయసు పైబడిన వాళ్ళల్లో పొద్దున్నే లేవంగానే స్టిఫ్గా అనిపించడం, పదిహేను నిమిషాల లోపలే అది కొంచెం ఫ్రీగా అవ్వడం, రోజు పైబడే కొద్దీ పనులు చేసుకోలేకపోవడం, పనులు చేసుకుంటే నొప్పి రావడం, ఆరామం తీసుకుంటుంటే నొప్పి తగ్గడం, ఇలాంటివన్నీ ఉంటే వాటిని ఆస్టియో ఆర్థరైటిస్ అంటామండి. అదే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో పొద్దున్నే లేవగానే అరగంట పైబడి స్టిఫ్గా అనిపించడం, జాయింట్లు, ఎముకలు అవి, తర్వాత పని చేసుకుంటున్న కొద్దీ ఫ్రీగా అనిపించడం, యాక్టివిటీతో పాటు రిలీఫ్ రావడం, రెస్ట్ తీసుకుంటే నొప్పి పెరగడం, ఇవన్నీ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో చూస్తుంటాం. యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అనేది నడుము నొప్పి రావడం, ఇరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ల వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి నడుము నొప్పి రావడం, వంగలేకపోవడం, సైడ్కి సైడ్కి తిరగలేకపోవడం, దీంతో పాటు కొంతమందికి కళ్ళు ఎర్రపడడం, యూవిఐటిస్ అంటుంటారండి. యూవిఐటిస్ అనే ప్రాబ్లం చాలా కామన్గా యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ వాళ్ళలో చూస్తుంటాం. దీంతో పాటు నీళ్ళ విరోచనాలు అవ్వడం, తర్వాత స్కిన్ మీద సోరియాసిస్ రావడం. సోరియాసిస్ అనే ఇబ్బంది కూడా చాలా కామన్గా చాలా మందిలో ఉండే ఇబ్బంది అండి. సోరియాసిస్ ఉన్న వాళ్ళకి జాయింట్ పెయిన్స్ అవి వస్తుంటే దాన్ని సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాము. దీంతో పాటు చర్మం మీద స్కిన్ ర్యాషెస్ రావడం, ఎర్ర ఎర్ర మచ్చలు రావడం, యూరిన్లో నురగ రావడం, బ్లడ్ పోవడం, కాళ్ళ వాపులు రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాస్కులైటిస్ ఉందో లేదో చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాస్కులైటిస్ అనేది ఎంత తొందరగా మనం రికగ్నైజ్ చేస్తే అంత తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే డ్యామేజ్ అనేది లేకుండా చాలా మంచి ట్రీట్మెంట్లు అవి ఇమ్యూనోసప్రెసివ్ ట్రీట్మెంట్ అంటామండి. వీటిని అన్నీ ఇచ్చుకుని అది ఆలస్యం అవ్వకుండా ముందే ట్రీట్ చేసుకుంటే డ్యామేజ్ అనేది లేకుండా చూసుకోవచ్చు. దీంతో పాటు లూపస్ అనేది రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఫిమేల్లో వస్తుంది. వీటిలో వచ్చే most common thing sun sensitivity అండి. బయట ఎండలోకి వెళ్ళినప్పుడు బుగ్గలన్నీ ఎర్రగా అవ్వడాలు, తర్వాత జుట్టు క్రమేణా తగ్గిపోవడం, జ్వరం రావడం, బరువు తగ్గడం, వీటితో పాటు కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్, రికరెంట్గా అబార్షన్స్ అవ్వడం, ఇలాంటి ఇబ్బందులన్నీ లూపస్లో చూస్తుంటాము.